రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి రెండేళ్లు అవుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున సంబరాలకు సిద్ధమవుతోంది రేవంత్ సర్కార్. ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రభుత్వ విజయాలను ప్రజలకు వివరించేందుకు సిద్ధమవుతోంది. వచ్చే నెల 8, 9 తేదీల్లో 2 రోజుల పాటు Telangana Rising 2047 global summit నిర్వహించనుంది సర్కార్.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తి కావస్తుంది. దీంతో ప్రజాపాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి మరింత తీసుకెళ్లేలా ఫోకస్ చేసింది సర్కార్. రెండేళ్లలో అమలు చేస్తున్న పథకాలు, సాధించిన విజయాలను వివరించేందుకు రెడీ అవుతుంది రేవంత్ సర్కార్. డిసెంబర్ ఫస్ట్ వీక్లో పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నారు నేతలు. డిసెంబర్ 9తో సరిగ్గా ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తి కానుంది. దీంతో విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించేందుకు కసరత్తు చేస్తున్నారు. Telangana Rising 2047 పేరుతో విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ 8, 9న 2 రోజుల పాటు పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలా వేడుకలు చేయనుంది సర్కార్. అటు సంబరాలను సక్సెస్ చేసేలా అధికారులు అన్ని రిపోర్టులు సిద్ధం చేయాలని సూచించింది ప్రభుత్వం. ప్రపంచంతో పోటీ పడేలా రాష్ట్రాన్ని ఎలా తీర్చిదిద్దనున్నామో అంశాల వారీగా విజన్ డాక్యుమెంట్లో వివరించనున్నారు. IT పెట్టుబడులకు హైదరాబాద్ సెంటర్గా ఉన్నందున రాష్ట్రానికి మరిన్ని పెట్టుబడుల కోసం ఏం చేయాలనే దానిపై డాక్యుమెంట్ రూపంలో వివరించనుంది ప్రభుత్వం. 2 రోజుల పాటు నిర్వహించే గ్లోబల్ సమ్మిట్కు వివిధ రంగాల నిపుణులు, ప్రముఖ కంపెనీల సీఈఓలను ఆహ్వానించనున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ అగ్రదేశాలతో పోటీ పడేలా మరింత అభివృద్ధి కోసం సలహాలు, సూచనలు స్వీకరించనున్నారు. Telangana Rising 2047 vision కోసం అడ్వైజరీ కౌన్సిల్ను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. వివిధ రంగాల్లో నిష్ణాతులు, ప్రభుత్వ పాలసీలపై అవగాహన ఉన్నవారితో పాటు ఫైనాన్షియల్, టెక్నాలజీ నిపుణులతో కలిపి మొత్తం 16 మందితో అడ్వైజరీ కౌన్సిల్ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ కౌన్సిల్ బాడీ హైదరాబాద్ మినహా తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో పర్యటించి సమావేశాలతో ప్రభుత్వానికి పలు సూచనలు చేయనుంది. ఇక రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్లేలా కార్యాచరణతో వెళ్తుంది రేవంత్ సర్కార్. నిపుణుల సలహాలు, సూచనలతో ముందుకు వెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది ప్రభుత్వం.